అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. కొన్ని కొన్ని వస్తువుల విషయాలలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ చేజారి కింద పడిపోయి పగిలిపోవడం జరుగుతూ ఉంటాయి. అయితే కొన్ని వస్తువులు మాత్రం ఎప్పటికీ కింద పడకూడదు. అలాంటి వస్తువుల విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. అంటే చేతి నుండి కింద గనక పడిపోతే మనకేదో ఒక సంకేతాన్ని ఇస్తోంది అని చెప్పి అర్థం. రాబోయే సంఘటనకో, రాబోయే ప్రమాదానికో, లేకపోతే రాబోయే ఐశ్వర్యానికో ఏదైనా కావచ్చు. సాల్ట్ అని మనం చేతిలో పట్టుకుంటాం కదా, అది శుక్రగ్రహానికి సంబంధించింది కాబట్టి ఎప్పుడూ కూడా ఉప్పు డబ్బా కింద పడిపోకూడదు. అలా పడిపోయింది అంటే ఖచ్చితంగా మన ఇంటికి ఏదో డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్యాలు ఏదో వస్తున్నట్టు లెక్క మనకు అర్థమైపోతుంది. పొరపాటున కూడా నూనె పడిపోకూడదు. నూనె కనుక చేజారి పడిపోతే, అదే కొబ్బరి నూనె అయినా సరే, ఏదైనా సరే చేజారి పడిపోతే ఆస్తి నష్టాలు ఏర్పడతాయి, అప్పుల సమస్యలు ఎక్కువైపోతాయి అని చెప్పి ఒక అర్థం. అలాగే పసుపు, కుంకుమ. ఈ పసుపు, కుంకుమ కూడా ఎప్పుడూ కింద పడిపోకూడదు. చాలాసార్లు అదాటున పసుపు, కుంకుమ కింద పడిపోతూ ఉంటాయి. అది ఒకసారి మనకి మనసు కలుక్కోమంటుంది అలా కింద పడిపోగానే. ఒకవేళ మీకు సంబంధం లేకుండా దానంతటా అదే పడిపోతే ఓకే. కానీ మీ చేతిలోంచి పడిపోతే మాత్రం అది ఖచ్చితంగా దోషమే. అన్నం పరబ్రహ్మ స్వరూపము అంటారు. ఆహారం కనుక చేతి నుంచి కింద పడిపోతే అన్నపూర్ణాదేవికి కోపం వచ్చి ఆకలి బాధలు పెరిగిపోతాయి. అలాగే ఆహారాన్ని ఎప్పుడూ కూడా వృధా చేయకూడదు. చాలామంది చూడండి మిగిలిపోయిన ఆహారాన్ని పడేస్తూ ఉంటారు. అలా గనక పడేస్తే గనక ఆ ఇల్లు పేదరికంతో నిండిపోతుంది, దరిద్ర దేవత తాండవిస్తుంది. ఆ ఇంటికి అపశకునాలు ఏవో రాబోతున్నాయి అని చెప్పి అర్థం చేసుకోవాలన్నమాట. అలాగే చిల్లర నాణేలు కింద పడిపోకూడదు. చిల్లర నాణేలు కానీ, నోట్లు కానీ కింద పడిపోతే మీ ఇంట్లో ఉన్న సంపద నశించిపోతుంది. అందుకనే మీరు ఎప్పుడైనా నోట్లు లెక్క పెట్టేటప్పుడు కనీసం ఫ్యాన్ అయినా ఆపేయండి. ఆ ఫ్యాన్ గాలికైనా ఎగిరిపోవచ్చు. అలా కింద గనక పడింది అంటే అది లక్ష్మీదేవిని అవమానించినట్టు అవుతుంది. ఆర్థిక నష్టాలకి దారి తీస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలోనూ కింద పడిపోకూడదు. ఒకవేళ పొర్రపాటున కింద పడితే గబగబా తీసుకుని కళ్ళకద్దుకుని లక్ష్మీదేవి క్షమించమ్మా అని చెప్పి ఒకసారి అనుకుని మరీ తీసుకోవాలన్నమాట. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అద్దం ఒకటి మీరు బొట్టు పెట్టుకున్నప్పుడు ఇంకోటో ఇంకోటో అద్దం కింద పడిపోతుంది. అద్దం కనుక కింద పడిపోతే పగిలితే అది 7 ఏళ్ల పాటు దురదృష్టాన్ని తెస్తుంది, కుటుంబ సభ్యుల మధ్య కలహాలకు దారితీస్తుంది అని చెప్పి వేద పండితులు చెప్తూ ఉంటారు. బంగారం ఒకటి, బంగారం ఎట్టి పరిస్థితులలోనూ కింద పడిపోకూడదు. బంగారం కింద పడితే అది కూడా అశుభంగానే పరిగణిస్తారు. పొరపాటున కూడా బంగారం కింద పడిపోతే ఆర్థిక కష్ట నష్టాలు ఎదురవుతాయి.